అమ్మ, ఈ వరద నీటికి బోట్లు 3 బోట్లు కొట్టుకొని వచ్చాయి కదా, వాటి గురించి మీరేమంటారు?
హ్మ్. ఏమనేది ఏముంది, మొత్తం అంతా చూపిస్తున్నారు గదా! మొత్తం అంతా చూపిస్తున్నారు. మనం చూస్తున్నాము. మనకందరికీ తెలిసిందే. ఇంక మనం ఏం చెప్తాం దాని గురించి?
అంటే ఇది కావాలనే బోట్లను వదిలారు అని అంటున్నారు, దానికి మీరేమంటారు?
బొట్లు కావాలని అంటున్నారు. మళ్ళీ బుడమేరు అయి గండ్లు గూడా కావాలనే చేశారు. అది జనాలకి అందరికీ అర్థమవుతుంది.
అంటే ఇది నిజంగా కుట్రే అంటారా?
కానీ ఇది మటికి పక్కా ప్లాన్ లాగానే మనకి అనిపిస్తుంది. చూస్తున్నాం మనం.
ఈ వరదలకి బాబుగారి పనితీరు మీకు ఎలా అనిపించింది?
నిజంగా చెప్పాలంటే బాబుగారు ఈ వరదలకి హీరోనే. ఆంధ్రప్రదేశ్ హీరోనే. అంతే. మాకది అలాగ అర్థమైంది. మేము వైఎస్ఆర్ కాలనీలో ఉంటాము. బాగా ముంపు ప్రభావానికి గురైన ఫ్యామిలీ మాది. మేము మొత్తం 10 ఫ్యామిలీల దాకా ఉన్నాం. 10 ఫ్యామిలీలు కూడా అందులోనూ మాయి చివరనే బ్లాకులు. చివరి బ్లాకులు కింద బాబుగారి ఇస్తాం, ఇవ్వకపోవటం అది తర్వాత పరిస్థితి. మనం తింటాం గానీ, మనం లెగిస్తాం గానీ, బాబుగారు నిజంగా ఆంధ్రప్రదేశ్‌కి హీరోనే.
అంటే ఈ టైంలో ఆయన ప్రజల్ని ఎలా ఆదుకున్నారంటారు?
ఆంధ్రప్రదేశ్ చాలా బాగా. చాలా. మనకి మన కన్నోళ్ళు ఎట్లాగా ఆదుకుంటారో నిజంగా చెప్పాలంటే ఆయన అట్లాగే ఆదుకున్నాడు మాకు. ఏమిస్తారో లేదో, ఏమందుతాయో మాకు లేదో అది తర్వాత విషయం. మా ప్రాణాలు గట్టెక్కి మాకు, మాకున్న పెద్దోళ్ళకి, మా పిల్లలకి తీసుకొచ్చినందుకు నిజంగా హ్యాట్స్ ఆఫ్ బాబు గారికి.
అమ్మ, నిత్యావసర సరుకులు అన్నీ అందుతున్నాయా?
అందుతున్నాయి. అందుతున్నాయి.
ఒకవేళ ఈ టైంలో జగన్ ఉంటే ఎలా ఉండేదంటారు?
జగన్ ఉంటే మళ్ళీ కరోనా టైంలో కరోనాకి మాకి పోయింది కరోనా టైం. మనం అందరం చూసాం, తెలిసాం. ఇంక ఏం చెప్పాలి? చెప్పటం కూడా నేను నుంచోలేకపోతున్నా అనవసరం అనిపిస్తుంది నాకు. అంతే.
అయితే ఈ టైంలో ప్రజల్ని బాగా ఆదుకున్నారంటారు బాబుగారు.
ఆ! ఖచ్చితంగా. అదైతే డెఫినెట్‌లీ. ఎందుకంటే మనం అక్కడ దగ్గరుండి మనం అనుభవించి చూసాం మేము. మనతో పాటొచ్చి ఏడుసుకుంటా నీళ్ళల్లోనూ మన ఏదో మన కన్న తండ్రిలాగా, మన కన్న బాబాయిలాగా, మా మామయ్యలాగా అలాగొచ్చి మాకు ఆదుకున్నాడాయన. Hats off.
ఇలా ఏ సీఎం అయినా తిరిగి ఇలా ఏ సీఎం అయినా చేశారమ్మా?
నాకు 37, 38 సంవత్సరాలుంటాయి. నేను ఇప్పుడు దాకా చూడలా. మరి అంతకుముందేమో నాకు తెలీదు. నేనైతే ఇప్పుడు వరకు చూడలా. మనతో పాటుండి, మనతో పాటు పనిచేసి, మన యోగక్షేమాలు చూసేవోళ్ళు నేనైతే చూడలా. సాధారణంగా సీఎం అంటే వచ్చాడంటే ఓ వందల మందిలోను, 1000 మందిలోను మనం చూస్తాం తప్ప, మన ఇంటి ముందుకొచ్చి, మన సందుకొచ్చి మనం చూసేది మేము చూడలా. మనతో పాటు ఉండేది. నిజంగా హ్యాట్స్ ఆఫ్.
మరి బాబు గారు ఇన్ని చేస్తున్నారు, ఆయన మీద చాలా విమర్శలు వస్తున్నాయి, దానికి మీరేమంటారు?
ఏం చెప్తాం ఇంక విమర్శలంటే, అసలు ఇంత ఘాతకానికి పాల్పడిందే ఆయన మీదకి రావాలని. ఇప్పుడు మనం ఏం చేస్తాం?
ఇప్పుడు ప్రకాశం బ్యారేజ్లో 3 బోట్లు కొట్టుకొని వచ్చినాయి కదండి, వాటి గురించి మీ అభిప్రాయం?
తుఫాను ఈ వరదల వల్ల ఒక బోట్లే మీరు చూస్తున్నారు, గేదెలు, మనుషులు. వాస్తవంగా అయితే నేను జర్నీ చేశా. ఎందుకు జర్నీ చేశా అంటే మా రిలేటివ్స్ రాజీనగర్లో ఉన్నారు. వాళ్ళు మేము తీసుకొచ్చినప్పుడు బోట్లు తీసుకెళ్ళి తీసుకొచ్చాం రిటర్న్లో. ఇక్కడికి వచ్చేటప్పటికి ఏంటంటే ఇక్కడికి ఈ బోట్లు ఇక్కడే కాదు, మైలవరం నుండి కొట్టుకొచ్చినాయి అంట. అవి 3 డేస్ నుండి 4 డేస్ నుండి లాగుతున్నారు. ఏది మన వాళ్ళు లాగుతున్నారు కానీ వాళ్ళు ఎంత ట్రై చేయగలరు అంతే ట్రై చేయగలరు కదా, దానికి మించి వాళ్ళు చేయలేకపోతున్నారు. ఆల్రెడీ 2 లాగినట్టున్నారు, ఇంకొకటి ఉంది మేడం. కానీ జెన్యున్గా జనాల్లో తిరిగి ఏం చేశారో పీపుల్ తెలుసు, తిరిగే ప్రజలకు తెలుసు. ఎవరి అభిప్రాయాలు చెప్పినా సరే ఈరోజు ప్రతి ఇంట్లో ఫుడ్ వెళ్ళిందా లేదనేది తిన్నోళ్ళకి తెలుసు. నేను ఆ ఫుడ్ తిన్నా కాబట్టి నాకు తెలుసు. దీని గురించి నేను ఓవర్గా చెప్పేది ఏంటంటే ప్రభుత్వం అయితే మంచి వర్క్ చేసింది మేడం. నాకు తెలిసిన జెన్యున్ విషయం ఇది.
అంటే బాబు గారి పనితీరు మీకు ఎలా అనిపించింది మరి?
నేను ఒక బాబు గారి ఉద్దేశం నుంచే మాట్లాడను. ఇక్కడ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు కానీ మన చంద్రబాబు గారు కానీ ఇద్దరు కలిసి సమైక్యంగా పవన్ కళ్యాణ్ గారు ఆఫీస్లో కూర్చొని వర్క్ చేయించారు. చంద్రబాబు గారు వచ్చి జనాల్లో తిరిగి వర్క్ చేయించారు. వర్క్ చేయించారన్న దానికంటే తిరిగి చేశారనడం నాకు బాగా ఇష్టంగా చెప్పాలనిపిస్తుంది మేడం.
మరి ఇలా ఏ సీఎం అయినా చేశారా ఇప్పటి వరకు?
నాకు ఊహా తెలిసి మేడం 2009లోను 2008లోనూ ఒకసారి ఇలా వచ్చింది. కానీ ఎంత దారుణంగా అయితే లేదు, కానీ వర్క్ అయితే చేశారు మేడం. కానీ ఎంత హెవీగా వర్క్ చేసింది ఇదే నాకు తెలిసి.
ఇది కావాలనే బోట్లను వదిలారు అని అంటున్నారు, దానిపై మీ అభిప్రాయం?
కావాలని బోట్లు వదిలితే ఎవరికి నష్టపోతారు మేడం? జనాలే నష్టపోతారు. ఒకళ్ళు నిజంగా కావాలని వదిలిన వేరే ప్రభుత్వం నష్టపోయేది ఎవరు? జనాలే.